మహబూబాబాద్ జిల్లా కేసముద్రం ఇంటికన్నె మార్గంలో వర్షాలతో దెబ్బతిన్న రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులను వేగంగా జరుగుతున్నాయి. దక్షిణ మధ్య railway general manager Arun Kumar Jain track మరమ్మతు పనులను పరిశీలించి పలు సూచనలు చేశారు. ట్రాక్ మరమ్మతు పనులు వేగంగా చేయాలని అధికారులను ఆదేశించారు. రేపు సాయంత్రానికి ట్రాక్ పునరుద్ధరణ పనులు పూర్తవుతాయని దక్షిణ మధ్య రైల్వే అంచనా వేస్తోంది.
భారీ వర్షాలకు ముంచెత్తిన వరదతో మహబూబాబాద్ జిల్లాలో ధ్వంసమైన రైల్వే ట్రాక్కు దక్షిణ మధ్య రైల్వే మరమ్మతులు కొనసాగిస్తోంది. కేసముద్రం, ఇంటికన్నే, తాళ్లపూసలపల్లి మార్గంలో రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులు వేగంగా జరుగుతున్నాయి. ధ్వంసమైన ట్రాక్ను వీలైనంత త్వరగా పునరుద్ధరించాలనే లక్ష్యంతో భారీ యంత్రాల సాయంతో పనులు కొనసాగిస్తున్నారు. మరమ్మతు పనుల్లో 500 మంది రైల్వే సిబ్బంది, కార్మికులు, 15 మంది సీనియర్ అధికారులు పాల్గొన్నారు. మరమ్మతు పనులను దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ దగ్గరుండి పర్యవేక్షించారు. అయితే ఈ పనులకు అక్కడ నుంచి వెళుతున్న వరద కొంత ఇబ్బందికరంగా మారిందని, మంగళవారం సాయంత్రానికి ట్రాక్ పునరుద్ధరణ పనులు పూర్తవుతాయని దక్షిణ మధ్య రైల్వే అధికారులు చెబుతున్నారు.
పునరుద్ధరణ పనులు వచ్చేసి నిన్న సాయంత్రం నుంచి చురుకుగా సాగడం స్టార్ట్ అయింది. అలాగే రాత్రిపూట కూడా లైటింగ్ అరేంజ్మెంట్ చేసుకొని ఈ జేసీబీస్, క్రేన్స్ వాటన్నిటిని యూజ్ చేసి ఆ పనులు సాగుతూ ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా వర్షం ఇంకా పడుతుంది, వరద ఉధృతి ఇంకా అలానే ఉంది. ముఖ్యంగా మా జనరల్ మేనేజర్ శ్రీ అరుణ్ కుమార్ జైన్ గారు ఫీల్డ్ అక్కడే ఉండి ఈ అర్లీ మార్నింగ్ చేరుకొని అక్కడ మిగతా ఉన్నతాధికారులు స్టాఫ్తో ఆ పనులను పర్యవేక్షిస్తున్నారు. ఇప్పుడు మాకు అందిన సమాచారం ప్రకారం ఇంకా వరద ఉధృతి ఉండడం వల్ల అంటే పూర్తి స్థాయిలో రిస్టరేషన్ పనులు చేయలేని పరిస్థితి ఉంది. అయితే మా అంచనా ప్రకారం రేపు సాయంత్రం వరకు ట్రాఫిక్ పునరుద్ధరణ జరిగే అవకాశాలు ఉన్నాయి.
ట్రాక్ తెగిపోవడంతో రద్దయిన రైళ్లలో వెళ్లాల్సిన ప్రయాణికులు కాజీపేట, ఇతర స్టేషన్లలో నిలిచిపోగా వారికి రైల్వే సిబ్బంది, ప్రజాప్రతినిధులు ఆహారం, తాగునీరు అందిస్తున్నారు. రైల్వే ట్రాక్ దెబ్బతినడంతో నిన్నట్నుంచి వర్షాలతో 481 రైళ్లను రద్దు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. 152 రైళ్లను దారి మళ్లించామని, మరో 13 రైళ్లను పాక్షికంగా రద్దు చేసినట్లు తెలిపింది.
కాజీపేట విజయవాడ రూట్ క్యాన్సిల్ అవడం వల్ల ఆ రూట్లో వెళ్లాల్సిన ట్రైన్స్ని క్యాన్సిల్ చేయడంతో పాటు కొన్ని ఇంపార్టెంట్ ట్రైన్స్ని డైవర్ట్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా మనకి అంటే నార్త్ నుంచి సౌత్కి వెళ్లాల్సిన ట్రైన్స్ ఏవైతున్నాయో అవి కాజీపేట నుంచి విజయవాడ వైపు రాకుండా వాటిని డైవర్ట్ చేసి కాజీపేట నుంచి సికింద్రాబాద్ రూట్లో తీసుకొచ్చి అక్కడ పగిడిపల్లి స్టేషన్ నుంచి గుంటూరు వైపుగా మళ్లించడం జరిగింది. మేజర్ డైవర్షన్స్ ఈ రూట్లో జరిగాయి. అలాగే మనకి విజయవాడ కాజీపేట మధ్య నిన్న దాదాపు 20 ట్రైన్లు ఏదైతే అక్కడ రెగ్యులేట్ అయ్యాయో ఆ ట్రైన్స్కి సంబంధించి 15 ట్రైన్స్ని అక్కడ మోటమర్రి విష్ణుపురం అని ఇంకో లైన్ ఉంది, అది ఫర్దర్గా గుంటూరు వైపు అలాగే సికింద్రాబాద్ కాజీపేట వైపు వెళ్తుంది. సో ఆ రూట్లో కూడా డైవర్షన్స్ జరిగాయి.
వరదల వల్ల నిలిచిపోయిన రైళ్ల నుంచి ప్రయాణికులను ఇతర ప్రత్యేక రైళ్లు, ఆర్టీసీ బస్సుల ద్వారా గమ్యస్థానాలకు చేర్చుతున్నట్లు వెల్లడించారు.